యూరియా అందుబాటులో లేకపోవడం వల్ల రైతులు పొద్దున బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా, అంటే పక్కల నుండే లేచి మా మార్నింగ్ ఆ నాలుగు గంటలకే లేచి పాస్ పుస్తకాలు తీసుకొని పట్లే పట్లే షాపుల ముందర మహిళలు లైన్లో నిలబడి యూరియా సంచి కోసం వెయిటింగ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అది కూడా ఒక్క రైతుకు ఒకే సంచి ఇస్తున్నారు. పది ఎకరాలున్నా కూడా ఒకరుంటే ఒకే లైన్ ఇస్తున్నారు, ఒకటే సంచి ఇస్తున్నారు. రైతుకు ఐదు ఎకరాలు ఉంటే భార్య, బిడ్డ, భర్త, కొడుకు, బిడ్డ అందరూ ఇంట్లో ఉన్నటువంటి ఇంటిల్లి పాది కూడా వచ్చి లైన్ లో నిలబడి ఒక్క ఎకరానికి ఒక్క సంచి లెక్క తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇలా ఇవాళ రేవంత్ రెడ్డి గారు యూరియా సరిపడంత ఉన్నది, బ్రోకర్లు బ్లాక్ చేస్తారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు, అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడతారు, బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు మేము పన్నెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఇచ్చినాం, కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతగాక బీజేపీ మీద ఏడుస్తుందని చెప్పి రామచంద్రరావు గారు రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడతారు. ఇంట్లో దొంగ బీజేపీ, దొంగ కాంగ్రెస్? ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్రంలో అధికారంలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇలా రాష్ట్రంలో అన్ని గ్రామాల రైతులు రోడ్ల మీద నిలబడి యూరియా సంచులు కొనాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈరోజు దాపురించింది. ప్రభుత్వం అట్టర్లీ ఫ్లాప్ గవర్నమెంట్ అని చెప్పి ఇప్పుడు తమ్ముడు చెప్తున్నాడు. కరెంటు రాక ఒక్కో నియోజకవర్గంలో రోజుకు పది ట్రాన్స్ఫారాలు కాలిపోతున్నాయి, వందల కరెంటు మోటార్లు కాలిపోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే రోజుకి నాలుగు వేల ట్రాన్స్ఫారాలు కాలిపోతున్నాయి, వేల సమర్సబుల్ మోటార్లు కాలిపోతున్నాయి. రైతు పరిస్థితి ఏంది? ఒక్కసారి మోటార్ రిపేర్ చేస్తే ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. మీరు రైతు బంధు ఇవ్వలేదు, వడ్లు సరిగా కొంటలేరు, బోనస్ ఇస్తలేరు, రైతును దివాలా తీపిచ్చే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎంతసేపు అధికారం కోసం, అధికార తాపత్రయం కోసం మాట్లాడుతుండు. పది సంవత్సరాల అధికారం నేనే ఉంటాను మాట్లాడుతున్నాడు. పది సంవత్సరాల సంగతి పక్కన పెట్టండి, మా పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు పది మందిని సస్పెండ్ చేయండి, ప్రజలు ఎవరికి ఓట్లేస్తారు, ఎవరికి తీర్పు చెప్తారో తెలుసుకుందాం. అది కాకుండా ఇవాళ ఎంతసేపు కేసీఆర్ గారి మీద, కాళేశ్వరం మీద, హరీష్ రావు మీద, కేటీఆర్ మీద కేసులు పెట్టి పబ్బం గడుపుకొని ఈ బాధల్ని మర్చిపోయేటట్టు చేస్తున్నావు. ఇవాళ పది మంది, ఇవాళ పదహారు మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎంపీలు బీజేపీలు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. ఒక్క యూరియా సంచి దిక్కులేదు ఇక్కడ. పదహారు మందికి మీకు ఓట్లేసి గెలిపిస్తే కేసీఆర్ గారు కాదన్నందుకు ఇలా రోడ్ల మీద నిలబడాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. కేసీఆర్ గారు పది సంవత్సరాల అధికారంలో ఉంటే ఏ చెరువులో చూసినా నీళ్లు, ఏ కాల్వలో చూసినా నీళ్లు, ఏ పొలంలో చూసినా రైతు కడుపు నిండా అన్నం తిని సంతోషంగా ఉన్నాడు. కానీ ఇవాళ రైతు రోడ్ల మీదకి రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే స్పందించండి, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి, రైతులకు సరిపడేంత యూరియా లైన్లో నిలబడాల్సిన పరిస్థితి లేకుండా గతంలో కేసీఆర్ గారు ఏ విధంగా అయితే గ్రామాలకు యూరియాను సప్లై చేసి అందుబాటులో పెట్టిండో మీరు కూడా వెంటనే అందుబాటులో పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ, జై రైతన్న.